Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. అధికారుల తప్పిదాలపై HMS గలం విప్పినందుకే ఆర్జీవన్ జీఎంతో అధికారుల సంఘం స్టేట్మెంట్ ఇప్పించిందని, దాన్ని బేషరతుగా వెనక్కి తీసుకోవాలని HMS ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ డిమాండ్ చేశారు. గోదావరిఖని తిలక్ నగర్లోని HMS కార్యాలయంలో ఆదివారం ఏర్పాటు చేసిన సమావేశంలో రియాజ్ మాట్లాడుతూ, తాము నిబంధనలకు విరుద్ధంగా చట్ట విరుద్ధంగా వెళ్లలేదని, సింగరేణి అధికారులు చేస్తున్న తప్పిదాలను HMS బట్టబయలు చేసిందన్నారు. RG1 area GDK 2 incline 1 incline అధికారులు నిబంధనలకు విరుద్ధంగా చట్ట విరుద్ధంగా నడుచుకుంటున్నారని, ప్రమాదాలు జరిగితే ప్రమాదాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. అధికారుల తప్పిదాల కారణంగా గని ప్రమాదంలో గాయపడ్డ కార్మికులు ఇబ్బందులు పడుతున్నారని, వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్లి HMS వారి పక్షాన పోరాడుతుందని తెలిపారు. అధికారుల తప్పులను HMS ఎత్తి చూపడం కారణంగానే అధికారుల సంఘం తమపై తప్పుడు స్టేట్మెంట్ ఇప్పించారని ఆరోపించారు. కార్మికుల పక్షాన HMS పోరాటం చేస్తుందని, ఆర్జీవన్ జీఎం ఒక అధికారులకే జీఎం లాగా కాకుండా కార్మికుల పక్షాన కూడా ఉండాలని కోరారు. జీడీకే టూయింగ్ లైన్లో గత సంవత్సరంలో రూఫ్ ఫాల్ అయ్యి గని ప్రమాదం జరిగి గాయపడ్డ కార్మికుణ్ణి fit for under ground job అని అధికారులు తప్పుగా రాయడాన్ని ప్రశ్నించాలని వెళితే అనధికారికంగా గేట్ మీటింగ్ పెట్టారనడం సరికాదన్నారు. అధికారుల తప్పిదం కారణంగా ఇప్పటికే 86 మంది యువ కార్మికులు నడుములు విరగ్గొట్టుకున్నారని విమర్శించారు. అధికారుల సంఘం ఇప్పటికైనా తమ తప్పులను ఒప్పుకొని కార్మికుల పట్ల మానవతా దృక్పథంతో మెలగాలని కోరారు. ఇంకా ఈ సమావేశంలో HMS deputy general secretary Venkatesh, RG1 ఉపాధ్యక్షులు గాలి క్రాంతి, నాయకులు దబ్బెట సతీష్, రామచంద్రరావు, రామచందర్ రెడ్డి, తుమ్మ సంపత్, కుమారస్వామి, మల్లేష్, ఎండి రఫీ, శ్రీకాంత్, గోపాల్, బక్కయ్య, రామస్వామి, రాయనర్సు, సంతోష్ కుమార్, స్వామి, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
సంఘం ఆర్జీవన్ జనరల్ మేనేజర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి HMS పైన ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ బేషరతుగా ఆ స్టేట్మెంట్ వాపస్ తీసుకోండి. మేము చట్ట విరుద్ధంగా ఏ పని చేయలేదు, నిబంధనలకు వ్యతిరేకంగా మేము పనిచేయలేదు. నిబంధనలకు వ్యతిరేకంగా జీడీకే టూ ఇంక్లైన్ మేనేజర్ చేస్తున్నాడు, జీడీకే 1 ఇంక్లైన్లో ఆఫీసర్లు చేస్తున్నారు, ప్రతి బావిలో సేఫ్టీ ఆఫీసర్లు చేస్తున్నారు. ప్రమాదాలు జరిగితే ప్రమాదాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రైవేట్ వాళ్ళకి తీసుకుపోతున్నారు. దానికి నిదర్శనం జీడీకే 2 ఇంక్లైన్ మేనేజర్ ఒక కార్మికునికి సైట్ ఫాల్ అయి దెబ్బ తగిలితే ప్రైవేట్ హాస్పిటల్ రామకృష్ణ అనే దగ్గర తీసుకుపోతే ఆయన 2 రోజుల తర్వాత 5 లక్షలు కట్టుము అంటే కార్మికుడు ఏడ్చుకుంటా మాకు చెప్తే మేము సిఎన్ఎండికి మెసేజ్ పెడితే ఇద్దరు ఆఫీసర్ని తీసుకొచ్చి పంపించి నిర్ధారణ చేయడం జరిగింది. ఆ జిఎం మేనేజర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు, ఆ సేఫ్టీ ఆఫీసర్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు?
మొన్న అండర్గ్రౌండ్లో 27/7/2024 నాడు రూఫ్ ఫాల్ అయింది. రూఫ్ ఫాల్కు కప్పిపుచ్చి ఏదో డ్రామాలు చేయడానికి ప్రయత్నం చేస్తే బట్ట బయలైంది. మేము బయటికి తీసినాం. ఆ కార్మికులు ఇంకా గాయాలతో కొట్టుమిట్లాడుతున్నారు. గాయాలు ఉన్నా కూడా వాళ్ళకి అన్ఫిట్ చేసి ఫిట్ చేసి అండర్గ్రౌండ్లో పొమ్మంటే ఇది ఎందుకు చేసిందని బావి మీద పోయి మాట్లాడితే గేట్ మీటింగ్ పెట్టినారు. గేట్ మీటింగు కలవడానికి పోవడానికి అర్థం తెలియని ఆఫీసర్ల మూలంగానే నాశనం అవుతుంది. కనుక మేనేజర్కు అక్కడ ఉన్న మేనేజరు అన్ని తప్పులే. ఇంట్లో ఉన్నోనికి మస్టర్ వేయమని మేనేజర్ క్లర్క్ ఒత్తిడి చేసి మస్టర్ వేయించింది తప్పు కదా. చైర్మన్ చెప్పిన మాటలకు విరుద్ధంగా జరుగుతుంది. ఆయన మీద చర్యలు తీసుకోలే. ఒక కార్మికుడికి రీసెంట్ ఒక కార్మిక యాక్సిడెంట్ అయితే 2 ఇంక్లైన్లో ఒక యాక్సిడెంట్ జరిగింది, వేళ్ళు విరిగినాయి. రిమోట్ పనిచేస్తలేదంటే రిమోట్ 6 నెలల నుండి పనిచేస్తలేదు, చెప్తే రిమోట్ వస్తలేదు అన్నాడు. యాక్సిడెంట్ అయ్యి మేము HMS అక్కడ వాలిపోగానే 15 నిమిషాల లోపలనే ఆ రిమోట్ ఎట్లా వచ్చింది, కేబుల్ ఎట్లా వచ్చింది? ఆ కార్మికు ఇంత తప్పులు చేసిన అధికారుల మీద వెనకేసుకొని రావడం జిఎం ఆర్జీవన్ గారు మీకు తగదు. తక్షణమే మీరు వాళ్ళకే లీడర్ కాదు, వాళ్ళకే మీరు ఆఫీసర్ కాదు, జిఎం కాదు, కార్మికులకు కూడా జిఎంఏ. కార్మికుల ప్రాణాలు కాపాడవలసిన బాధ్యత మీది. మీ దగ్గర ఉన్న ఆఫీసర్లు సేఫ్టీ ఆఫీసర్ కానీ, వెంటిలేషన్ ఆఫీసర్ కానీ, అండర్ మేనేజర్ కానీ, ప్రొడక్షన్ సేఫ్టీ వెంటిలేషన్ చూసి పక్కన పెట్టి ఆఫీసర్లు ఎంబడి పడుతున్నారు, కార్మికులు ఎంబడి పడుతున్నారు. కార్మికులకు పని చెప్పవలసింది సూపర్వైజర్ ఆఫీసర్ కాదు. డిజిగ్నేషన్కు విరుద్ధంగా ఒక డిజిగ్నేషన్ ఉంటే ఒక డిజిగ్నేషన్ పనిచేస్తే ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇది అడగద్దా? ఇది అడిగితే HMS తిడుతుందంటారా? బూతులు తిడుతున్నారు మీరు, ప్రాణాలు తీస్తున్నారు మీరు. 80 మంది ఇప్పటిదాకా సింగరేణిలో యువ కార్మికుల నడుములు ఇరిగినాయి మీరు చేయబట్టి. నడుములు పోతున్న సర్ప్రైజ్ ఇస్తాం, సర్ప్రైజ్ ఇచ్చినాం కదా, దొంగ డ్రామాలు నాటకాలు ఆడుతున్నారు. అందుకే HMS ఉన్నది ఉన్నట్టుగా చెప్తుంది. కానీ తప్పు చేసేటోళ్ళు మీ అధికారులు కొంతమంది, అందరు కాదు. అధికార మిత్రులారా, మీ అధికార సంఘం మీ కొరకు చేస్తలేదు. ఇవే దొంగల గురించి కొంత దొంగలు ఉన్నారు, బద్మాషులు ఉన్నారు, వాళ్లకు వత్తాసు పలకడానికి పనిచేస్తున్నారు. నిజంగానే అధికార సంఘం దమ్ము ఉంటే మీ పిఆర్పి ఎందుకు ఇప్పిస్తలేదు? 7 సంవత్సరాల పిఆర్పి పెండింగ్ ఉంది, మొన్నటి పిఆర్పి పెండింగ్ ఉంది. మేము దమ్మున్నది కొట్లాడినాం, పిఆర్పి మా వాళ్ళకు లాభాల బోనస్ ఇప్పించినాం, లాభాల వాటా ఇప్పించినాం, ప్రమోషన్లు ఇప్పిస్తున్నాం. మీకు ఒక్క పైసా రాలే. బేరం చేస్తాను, 40% ఇవ్వాలని ఒకడొస్తాడు, మీకు ఇప్పిస్తామని, ఇంకోటి 10% ఇప్పిస్తాను ఒకడొస్తాడు. మీ లాభాల వాటా గురించి, మీ పిఆర్పి గురించి, మీ ప్రమోషన్ల గురించి మీరు మాట్లాడుకోండి. కానీ దాన్ని మాట్లాడే దమ్ము లేక ప్రమోషన్ల కొరకు మీ ఆఫీసర్ల అసోసియేషన్ ఉన్న నాయకులు వాళ్ళ స్వార్థం కొరకు, ప్రమోషన్ల కొరకు వాళ్ళ కంపెనీకి జోక్కుంటా తిరుగుతున్నారు.
కంపెనీ మౌత్ పీస్ లాగా మాట్లాడుతున్నారు. దానికి నిదర్శనం ఒకటే, మేము ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సింగరేణిని కాపాడడానికి మేము సమ్మె చేస్తా ఉంటే బ్యానర్లు పట్టుకొని బజార్లో తిరిగి సమ్మె విరుద్ధం, సమ్మె కాలం చేయండి, సమ్మె కాలం నువ్వెవ్వడివయ్యా చెప్పడానికి ఆనాడు మేము గుత్పలు పట్టుకొని మిమ్మల్ని ఉరికియాలే, మాకు వ్యతిరేకం చేసినందుకు ఉరికియాలే, మేము చూసినాం. కనుక అనవసరంగా HMS మీద చేసిన ఆరోపణలన్నీ వాపస్ తీసుకోండి. మీ మీద ఉన్న ఆరోపణల మీద, వాళ్ళ మీద ఉన్న ఆరోపణల మీద సింగరేణి మేనేజ్మెంట్ చర్యలు తీసుకోవాలని HMS demand చేస్తుంది.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.